చేసి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటాం మీ ఇంట్లో ఒక్కనిగా నన్ను గుర్తించి నాకు ఓటేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది పల్లె ప్రశాంతకు ఓటేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నిజ ఒకటి చెప్పాలి ఎందుకంటే మొన్న ఏదో ఇష్యూ అయింది అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా అది ఎవరు చేసినా తప్పు తప్పే అది ఇట్లా మీరు ఎవరు చేసారు వాళ్ళని తీవ్రంగా ఖండించాలి నాకు నిజంగా బాధ అనిపించింది ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసారు ఇది చేసారు అని నా మీదకి వచ్చి నేను పరారాయినా నేను ఏడికి పోలే ఇవ్ ఇంటికానే ఉన్నా ఇవో ఇది మా ఇల్లే వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు అన్న మీరు అంతా ఇంకా అవ ఇంకా హైదరాబాద్ హైదరాబాద్ చూసినావు కదా ఇన్ని ఊళ్ళ నుంచి వచ్చారు ఇంతమందికి నేను ఫోటోలు ఇవ్వాలి ఇంకా ఎవరెవరు యూట్యూబ్ ఛానళ్లలో సరే ఇసందరమ్మ అంటే ఏమైందన్న ఇంట్లోకి వచ్చినాక ఏవేవో తమ్ముల్స్ పెట్టిరన్న సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని తమ్ నిల్సి పెట్టిరన్న నేను ఇయ్యకపోతే ఆ తమ్ నిల్స్ ఎట్లా పెడతారన్న నేను పరార అయితే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో మీరే చెప్పు నేను పరార అయినా పరార అయితే మీ దాంట్లో ఎట్లా కనిపించింది అన్న వీడియోలలో నాకు తెలియక అడుగుతా అది కొంచెం మీరే ఆలోచించుర్రీ నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా మీడియా వాళ్ళని మా యూట్యూబ్ వాళ్ళని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా కొంచెం మీరు ఆలోచించురి ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటురో వాళ్ళ మీద మీరు ఇట్లా కొంచెం మాట్లాడాలి మీరున్నారని నేను ఆశిస్తున్నా జనాలందరూ చూస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ జై జవాన్ ఇంటికాడ ఉన్నాడు చూడొచ్చా డౌట్ ఉంటే వచ్చి చూడండి అన్నీ కొంచెం చూసుకోరా ఎందుకే వచ్చు ట్రాన్స్పోర్ట్ అందుకే ఇప్పుడు మీ వచ్చాను మీరు అనుకోండి వేరు నేను నేను జాన్కా జబ్బా దిల్గా తుడా ఎట్లా చెప్పిండి తెలుసా నో వర్డ్స్ ఓన్లీ లవ్ సింబల్ అవును చెప్పిండు శివాజన్న గురించి నీ గురించి ఏం ఎక్కువ మాట్లాడాలి ఖండిస్తున్నాడు చేసిన వాళ్ళు ఎవరో పట్టుకుని ఖచ్చితంగా శిక్ష పడాలి మహావేర్ మహావేర్